హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము మటన్ కీమా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఈ మటన్ కీమా మనకు చపాతీలోకి, వైట్ రైస్లోకి, అలాగే బగారా రైస్లోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. ముందుగా మనము మటన్ కీమా ప్రిపేర్ చేసుకోవడానికి పావు కేజీ వరకు మటన్ కీమా తీసేసుకోవాలి. ఇట్లా తీసేసుకున్న కీమాలోకి మనం వాటర్ అనేది వేసేసుకొని ఒక 2-3 టైమ్స్ వరకు నీట్గా కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత మనము ఈ మటన్ కీమాలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక ప్లేట్ తీసేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము 2 యాలకులు, అలాగే 3 లవంగాలు వేసేసుకొని ఇప్పుడు 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క వేసేసుకొని ఇప్పుడు వీటిని మనము మెత్తగా పొడిలా చేసుకోవాలండి. వీటిని మనం వేయించాల్సిన అవసరం లేదండి, పచ్చిగా ఉండగానే పొడిలా చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ పొడిలా చేసేసుకున్నానండి. ఈ విధంగా మనం పొడి చేసి వేసుకోవడం వల్ల మటన్ కీమా అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇక్కడ మనకు మసాలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కీమా ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టేసుకోవాలి. కడాయి అనేది వేడైపోయిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనము 2 ఉల్లిపాయలని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకున్న తర్వాత మనము ఉల్లిపాయల్ని కాసేపు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఉల్లిపాయలు లైట్ పింకిష్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని కలుపుకుంటూ మనం వేసిన ఉల్లిపాయలు అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఉల్లిపాయలు అనేది మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనము కడిగి పెట్టుకున్న కీమాని ఆయిల్లోకి వేసుకోవాలి. మనకు ఉల్లిపాయలు అనేది ఈ విధంగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసేసుకుంటే మనకు కీమా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం వేసిన కీమా అంతా ఈ విధంగా కలిసేటట్టు కలిపేసుకున్నాక ఇందులోకి మనము టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ విధంగా సాల్ట్ వేసుకోవడం వల్ల కీమాలో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అయిపోతుందండి. ఆ వాటర్లోనే మనం మటన్ కీమాను ఉడికిచ్చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఇక్కడ మనకి వాటర్ అనేది రిలీజ్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనం స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పైన మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ 15 నుంచి 20 నిమిషాల వరకు కీమాని ఉడికిచ్చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత చూడండి, మనకు కీమా అయితే చక్కగా ఉడికిపోయింది. మీరు కావాలనుకుంటే సేమ్ ప్రాసెస్లో కుక్కర్లో వేసేసి 3 to 4 whistles పెట్టేసుకుంటే మీకు కీమా అనేది తక్కువ టైంలో ఉడికిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు నేనైతే మటన్ని చెక్ చేసుకున్నా, కీమా అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. కీమా మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకోవాలి. మీరు స్పైసీగా తినేటట్టయితే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చండి.
ఇప్పుడు మనం కారం వేసేసిన తర్వాత ఈ కారం అనేది మటన్ కీమాలో ఫ్రై అయ్యే విధంగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను 2 టమాటాలను ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసేసుకుంటున్నా. ఈ విధంగా టమాటోస్ వేసుకోవడం వల్ల మనకు కీమా అనేది గ్రేవీగా వచ్చేసి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం పైన మూత పెట్టేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికిచ్చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనకు టమాటో పీసెస్ అయితే మెత్తగా అయిపోయినాయండి. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో టమాటాలను మిక్సీలో వేసేసుకొని టమాటా పేస్ట్ కూడా వేసేసుకోవచ్చు. ఇట్లా మనకి టమాటోస్ అనేది ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా స్పూన్ తోటి మంచిగా స్మాష్ చేసేసుకోవాలి. స్మాష్ చేసేసుకున్న తర్వాత కీమాలు అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకొని సాల్ట్ ఉందా లేదో చెక్ చేసుకొని మీకు కావాలనుకుంటే సాల్ట్ అనేది వేసేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ మనకు కీమా అనేది ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఫైనల్లీ మనము దంచి పెట్టుకున్న మసాలా పొడి వేసేసుకోవాలి. అలాగే 5 to 6 వరకు పచ్చిమిరపకాయలు ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ విధంగా పచ్చిమిర్చి లాస్ట్లో వేసుకుంటే మనకు కీమా తినేటప్పుడు మధ్య మధ్యలో పచ్చిమిర్చి తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ మెథడ్లో. ఓకే అండి, ఇక్కడ 2 మినిట్స్ తర్వాత మనకు మటన్ కీమా మంచిగా ఉడికిపోయిందండి. ఆయిల్ మొత్తం పైనకి వచ్చేసింది. ఇలా ఉడికిపోయిన తర్వాత మనకి ఆల్మోస్ట్ కీమా అనేది రెడీ అయిపోయినట్టే. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఫైనల్లీ ఇందులోకి మనము ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకులు వేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనము మటన్ ప్రిపేర్ చేసినప్పుడు అలాగే కీమా ప్రిపేర్ చేసినప్పుడు పుదీనా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు ఇందులోకి మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. చూడండి, మనకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో మటన్ కీమా అనేది. అంతేనండి, ఇక్కడ మనకు మటన్ కీమా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని ప్లేట్లోకి వేసేసుకున్నాము. చూడండి, ఫైనల్లీ మనకు మటన్ కీమా అనేది రెడీ అయిపోయింది. ఇట్లా ప్రిపేర్ చేసుకున్న మటన్ కీమాని మనము చపాతీలోకి అలాగే బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అనేది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మటన్ తినని పిల్లలకి ఈ విధంగా ఒకసారి కీమా అనేది ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మటన్ కీమా ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు కనుక నా ఛానల్లో వచ్చే రెసిపీస్ అని నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.